డేస్ప్రింగ్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో గ్రాడ్యుయేషన్ అండ్ ఆర్డినేషన్ సెరమనీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గత 25 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉంటూ అనేక మందికి, పేదవాళ్లకు, మధ్యతరగతి వాళ్లకు, బలహీన వర్గాలకు సేవలు చేస్తూ తనదైన ముద్రను వేసుకున్న వ్యక్తి అంబటి కృష్ణమూర్తి గారికి డాక్టరేట్ ను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నాకు డాక్టరేట్ వచ్చినందుకు నాకెంతో బాధ్యత పెరిగిందని, నేను చేసిన సేవలు వారు గుర్తించి నాకు డాక్టరేట్ ప్రదానం చేసినందుకు ఎంతో ఆనందంగా ఉందని, ఇక ముందు మరెన్నో సేవలు చేస్తానని తెలియజేశారు.
आइए हम सब तालियां बजाएं, सब तालियां बजाएं। And compassionate person for social service. For last 25 years, he has been working among workers and laborers for their rights. Is a national president of India in National Trade Union Congress for last 16 years, having 16 offices in different places in different states. He is a good believer and preaching gospel with a burden to spread the gospel to unreached people along with his wife. Now, Dayspring Christian University is honoring him with a honorary Doctor of Social Service. Let's clap hand and give him a Doctor of Social Service. Also we have
ప్రార్థన చేద్దాం. అందరం ప్రార్థన చేద్దాం వీరి కొరకు. దేవుడు వీరిని రాబోయే కాలంలో ఒక బలమైనటువంటి సాధనాలుగా దేవుని పరిచర్యలో వీరు కొనసాగాలి.
అంబటి కృష్ణమూర్తి గారికి అభిషేకం రెవరెండ్ ఇచ్చినందుకు మా యొక్క ట్రినిటీ ఇన్ఫ్రా డెవలప్మెంట్ తరఫున బ్రదర్కి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా మేము చేయబోతున్నటువంటి ఈ సంవత్సరం నుంచి చేయబోతున్న అనేక క్రిస్టియన్ కార్యక్రమాలలో బ్రదర్తో పాటు మేమందరం కూడా పాల్గొని ఆయనకు సహకరించి పెద్ద ఎత్తున దేవుని రాజ్యాన్ని కట్టాలని ఆశిస్తున్నాం. అందుకు బ్రదర్కి మా ఎప్పుడు సహాయ సహకారాలు ఉంటాయి. అందుబట్టి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items. Students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
మా INTUC అధ్యక్షులైన అంబటి కృష్ణమూర్తి గారికి లైఫ్ స్ప్రింగ్ క్రిస్టియన్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ అవార్డు ఇచ్చినందుకు వాళ్ళకి ఎంతో, మరి ఆ యూనివర్సిటీ వాళ్ళకి ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాము. INTUC నేషనల్ ట్రెజరర్గా మా అధ్యక్షుడికి ఈ అవార్డు, ఈ డాక్టరేట్ ఇచ్చినందుకు, ఆయన చేసిన 25 సంవత్సరాల నుంచి ఆయన చేస్తున్న ప్రజాసేవకు, కార్మికుల పట్ల కానివ్వండి, సొసైటీ పట్ల కానివ్వండి, చేస్తున్న సేవ పట్ల, సేవకున్న ఆయనకి చేసినటువంటి సేవకు గుర్తింపుగా ఈ డాక్టరేట్ ఇచ్చినందుకు ఆ యూనివర్సిటీ వాళ్ళని నేను అభినందిస్తున్నాను. అట్లనే మిగతా వారందరికీ రకరకాల అవార్డ్స్, రకరకాల సేవలు చేసిన వీరందరికీ డాక్టరేట్ ఇచ్చినందుకు, డిఫరెంట్ స్ట్రీమ్స్లో, డిఫరెంట్ ఫీల్డ్స్లో రకరకాల సేవలు చేసిన అందరికీ doctorates and awards and graduations and doctorates అన్ని మరి అందరికీ అందజేసినందుకు యూనివర్సిటీ వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
గారు కూడా డాక్టర్ కూడా వారు కూడా తెలుసుకుని
కృష్ణమూర్తి గారికి ఇదివరకే వచ్చేది నేను అవార్డు లేట్ అయిందంటారా?
కృష్ణమూర్తి గారికి అనేక అవార్డ్స్, సాంస్కృతిక సామ్రాట్ డాక్టరేట్ అనేటటువంటిది అనేక డాక్టరేట్లు వచ్చాయి.
ఈ డాక్టరేట్ అవార్డు ఇచ్చారు కదా,
ఇది కార్మిక రంగంలో వారు చేసినటువంటి దానికి వారికి అభినందించడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాం. కాబట్టి వారికి ఇచ్చినందుకు నేను వారికి ప్రత్యేకమైనటువంటి అభినందన.
ఆయన యొక్క పరిచర్య, సేవా కార్యక్రమాలు, అలాగే మరి కార్మిక సంఘాలకి చేసిన అనుభవాలు ఉన్నాయి. విన్న తర్వాత మా డేస్ప్రింగ్ యూనివర్సిటీ నుంచి మేము ఆయన్ని డాక్టరేట్గా అవార్డు ఇచ్చి సన్మానించాలని ఆశించున్నాం. మరి ఈరోజు మరి ఆయనకి డాక్టరేట్ రావటం మాకు అందరికీ ఎంతో సంతోషకరంగా ఉంది. మా Christian Dayspring University from USA ఈ డాక్టరేట్ అవార్డు ఇచ్చి ఆయన సన్మానించి ఇంకా ఎక్కువగా మానవ సేవ చేయాలి, ఇంకా ఎక్కువగా ప్రజలకు ఉపయోగపడాలి, అలాగే మరి దైవ సేవలో కూడా మరి ముందుకెళ్ళాలని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొందాం. దేవుడు వీరిని ఆశీర్వదించును గాక.
నేషనల్ ఇండియా అధ్యక్షుడు మీరు దేవునికి ఒక్కరికే అంకితం ఏమంటే ఎట్లా సార్?
అదే కాంగ్రెస్ నేషనల్ ఇండియా అధ్యక్షుడు ఉన్నారు. మరి అనేక విధాలుగా సేవా కార్యక్రమాలు చేసిన అనుభవాలు ఉన్నాయి. అంచేత అయ్యగారికి మా నిండు వందనాలు తెలియపరుస్తున్నాం. ఇంకనూ మరి దేశపరంగా, రాష్ట్రపరంగా ప్రజా కార్యక్రమాలు జరిగిస్తూ ఇంకను ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ మా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
చాలా సంతోషకరమైన దినం ఈరోజు. నేను గత 14 సంవత్సరములుగా డౌన్ ట్రాడన్ పీపుల్కు, కార్మికులకు, అణగారిన వర్గాలకు చేస్తున్న సేవలను గుర్తించి డే స్ప్రింగ్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ వాళ్ళు నాకు ఈరోజు డాక్టరేట్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. అనేక మంది కార్మిక సంస్థలు, కార్మిక నాయకులు కూడా దీనికి వచ్చి నన్ను అభినందించి భవిష్యత్తులో మరింత బాధ్యతగా, మరింత బాధ్యతతో అనేక మందికి న్యాయం చేయాలని నన్ను కోరడం జరిగింది. దాన్ని ఈ డాక్టరేట్ను మరింత బాధ్యతగా నేను స్వీకరిస్తున్నాను. గతంలో చేసిన దానికంటే మరింత ఉత్సాహంతో, మరింత రెట్టింపుతో అనేక మందికి న్యాయం చేసే విధంగా నా ప్రవర్తనను, నా తగ్గింపుతనాన్ని తగ్గించుకొని దేవుడికి కూడా సేవలో చేయాలని, ఒక ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించాలని, అనేక మంది అన్నార్థులను, దీనులను ఆదుకునే విధంగా దేవుడు నన్ను హెచ్చించాలని నేను ఈ సందర్భంగా ప్రార్థిస్తున్నాను. అనేక మందిని ఈరోజు ఎంతో సమాజంలో అణగారిన వర్గాల వారు ఎవరి సహాయం లేకుండా ఎవరు సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నారు. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అనేక మంది వారు ఈరోజు ఒక్క పూట భోజనం కూడా దొరకని వారు అనేక మంది ఉన్నారు. నేను గత 14 సంవత్సరాల నా ట్రేడ్ యూనియన్ జీవితంలో దాదాపు ఇండియా మొత్తం తిరిగాను. 16 రాష్ట్రాలలో ఈరోజు మన ఆఫీసులు కూడా ఉన్నాయి, INTUC ఆఫీసులు. అందుకని నాకు ఫీల్డ్ లెవెల్లో తెలుసు, గ్రాస్ రూట్ లెవెల్లో ప్రజల కష్టాలేంది, కన్నీళ్ళేంది, ఎటువంటి విషయాల కోసం ఎంత బాధలు పడుతుంటారు ఒక పూట అన్నం కోసమో తెలిసిన వాడిని, కష్టం తెలిసిన వాడిని, వాళ్ళ యొక్క ఆకలి తెలిసిన వాడిని. కాబట్టికే ఈ డాక్టరేట్ని మురిసిపోకుండా మరింత బాధ్యతగా, బాధ్యతతో భవిష్యత్తులో ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా దేవుడు నన్ను ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను.
Sir, అంటే ఈ డాక్టరేట్ ఇదివరకు వచ్చేది ఉంటేనా సార్, ఇప్పుడు లేట్ అయిందంటారు మీరు?
Thank you very much. అంటే ఇదివరకు చాలామంది నాకు డాక్టరేట్ ఇస్తానని వచ్చిండ్రు, కానీ ఈరోజు డాక్టరేట్ అంటే ఏదో డబ్బులు తీసుకునే డాక్టరేట్లు చాలా ఉన్నాయి. నేను ఎప్పుడు కూడా అటువంటి నేను ఎంకరేజ్ చేయను. నా సేవ గుర్తించి నన్ను యొక్క నిజంగా ఒక అభిమానంతో, సేవా దృక్పథంతో నాకు ఇచ్చినప్పుడే తీసుకుందాం అనుకున్నాను. అది ఈరోజు నాకు సాకారమైంది, దేవుడి కృపతో, దేవుడి అనుగ్రహంతో.
ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి ఉన్నారు కదా సార్, మీ సేవ చేస్తున్నారు కదా.
నేను 25-30 ఇయర్స్ నుంచి కూడా ప్రజాసేవలో ఉన్నా. ఆ ప్రజాసేవలో అనేకమైన అవార్డ్స్ వచ్చినాయి నాకు. సేవారత్న, ప్రజారత్న, లైఫ్ అచీవ్మెంట్ అవార్డ్స్ అట్లాంటివి చాలా వచ్చినాయి నాకు. అవార్డ్స్లు ఎప్పుడు వచ్చినా కూడా నేను బాధ్యతగా తీసుకుంటా తప్ప అదేదో నా యొక్క గొప్పతనం అని పొంగిపోయి విర్రవీగే తత్వం నాకు ఎప్పుడూ లేదు, ఈరోజు కూడా ఉండదు. అది
ఈ డాక్టరేట్ ఎలా అంటే మీకు ఎట్లా, మీ ఫీలింగ్ ఎట్లా ఉంది సార్?
డాక్టరేట్ సంతోషమే కదా నాకు. నిజంగా కూడా ఒక గుర్తించి నన్ను పిలిచి రెండుసార్లు మీ యొక్క సేవలు ఎంతోమందికి సేవ చేస్తుండ్రు, మీలాంటి వారికి డాక్టరేట్ ఇవ్వడము అదృష్టం. అనేక పెద్ద పెద్ద వాళ్ళు తీసుకున్న ఈ డే స్ప్రింగ్ యూనివర్సిటీలో అనేక మంది పెద్దవాళ్ళకి ఆనరేట్ ఇచ్చడం, మీలాంటి వాళ్ళకి ఇవ్వడం కూడా మాకు ఆనందం అని చెప్పి వాళ్ళు ఇవ్వడం, నేను అంగీకరించి రావడం ఈరోజు చాలా సంతోషకరం, శుభదినం. I'm very happy. Thank you very much.